అంటే మనువు శిష్యుడు నీషే, నీషే శిష్యుడు హిట్లర్. ఫాసిజం ఇండియాలోనే పుట్టింది, ఇండియాలోనే పుట్టింది. ఎందుకంటున్నా, ఫాసిస్ట్ పార్టీ స్థాపకుడికి, నాజీ పార్టీ స్థాపకుడికి మూల సిద్ధాంతకర్త భారతీయుడే. భారతీయ తాత్విక సిద్ధాంతంలో కీలకమైన పాత్ర పోషించిన వాడు ఆధిపత్య సమాజానికి, నిచ్చెన మెట్ల సమాజాన్ని స్థిరపరచడానికి ఈ దేశంలో ఎప్పుడు ఏర్పరచుకున్న భావజాలం ఆధిపత్య భావజాలమే. ఈ ఆధిపత్యం మానవ సమా భారతదేశ మానవ సమాజంలో మొదటి నుంచి, అంటే ఆర్య సమాజపు రాక నుంచి ఉంది. మనిషిని సమంగా చూడని, నాలుగు ముక్కలుగా విడదీసే నిచ్చెన మెట్ల సమాజమే కాదు, మహిళకు వ్యతిరేకమైన సమాజమే, అమానవీయ సమాజం ఇక్కడ ఏర్పడి ఉన్నది. దాన్ని స్థిరపరచడానికి ఇక్కడ కోడులు కూడా వచ్చినాయి. మనుస్మృతి ఇందులో కీలకమైనది. ఈ మనువు అనేటటువంటి వాడే ఈ మనిషిని అనాగరికంగా, అమానవీయంగా ఉంచడానికి ఎట్లాంటి వ్యక్తులు కావాలో, ఏ తరహా వ్యక్తులు కావాలో చేయటానికి మనువు ఏ దేనైతే చట్రంలో ఉంచిండో ఆ మనువు నుంచే ప్రేరణ పొందిన ఆధునిక యూరోపియన్ ఫిలాసఫర్ నీషే. ఏం పేరండి? నీషే. నీషే కూడా చాలా గొప్పవి కొన్ని కొన్ని తర్వాత ఉన్నాయి. కానీ నీషేని ఎక్కడి నుంచి ఎక్కడి వరకు ఎవరు తీసుకుర్రు అంటే నీషేకు ప్ర నీషేకు ప్రథమ శిష్యుడు హిట్లర్. అంటే హిట్లర్ కు గురువు ఎవడు? నీషే. నీషేకు గురువు ఎవరు? మనువు.